అధిక ధర ఆశ చూపారు. తనకు సీసాలు ఇస్తే సాధారణ ధర కంటే 30 పైసలు అదనంగా ఇస్తానంటూ ఎరవేశారు. ఇదంతా నకిలీ మద్యం కోసమేనని తెలిసినా డబ్బుకు దాసోహమైన శ్రీనివాస పెట్ బాటిల్స్ యజమాని నిందితులతో కుమ్మక్కయ్యారు. అందరూ కలిసే సూరంపల్లిలో నకిలీ మద్యాన్ని తయారు చేసి ములకల చెరువుకు రవాణా చేశారు. ఇలాంటి ఎన్నో విస్తుపోయే విషయాలు శ్రీనివాసరెడ్డి, కళ్యాణ్ల రిమాండ్ రిపోర్టులో వెలుగు చూశాయి.
నకిలీ మద్యం కేసులో ప్రధాన నిందితుడు అద్దేపల్లి జనార్దన్ రావు అక్రమాలు తవ్వే కొద్దీ బయటకొస్తున్నాయి. ఏ రేంజ్లో నకిలీ మద్యాన్ని తయారు చేసి బ్రాండింగ్ చేశారో నిందితుల రిమాండ్ రిపోర్ట్ చూస్తే బహిర్గతమవుతుంది. కృష్ణా జిల్లా గన్నవరం మండలం సూరంపల్లిలోని పారిశ్రామిక వాడలో ఉన్న శ్రీనివాస పెట్ బాటిల్స్ యజమాని శ్రీనివాసరెడ్డిని A2 Jaganmohan Rao సంప్రదించారు. తనకు 180, 200 మిల్లీలీటర్ల పరిమాణం గల సీసాలను తయారు చేసి ఇవ్వాలని కోరారు. ఏ అవసరం కోసమని శ్రీనివాసరెడ్డి అడిగితే నకిలీ మద్యం గురించి వివరించారు. సాధారణంగా ఇచ్చే ధర కంటే ఎక్కువే ఇస్తానని చెప్పడంతో శ్రీనివాసరెడ్డి కిమ్మనలేదు. డబ్బు ఎక్కువ వస్తుందన్న ఆశతో ఖాళీ సీసాల సరఫరాకు అంగీకరించారు. ఒక్కో సీసాకు రూపాయి 30 పైసలు తీసుకుంటుండగా ధర పెంచి రూపాయి 60 పైసల చొప్పున సరఫరా చేసేందుకు అంగీకరించారు. జీఎస్టీ నెంబర్ కావాలని పరిశ్రమ యజమాని అడగడంతో దరఖాస్తు చేశారని, త్వరలో వస్తుందని చెప్పారు. ఒప్పందం మేరకు 3 విడతలుగా మొత్తం 1,31,000 సీసాలను తయారు చేసి ములకల చెరువు మండలం నాయుని చెరువుపల్లికి మంత్రి శివప్రసాద్ రెడ్డి పేరుతో రవాణా చేశారు. ఇందుకు గాను 2,57,000 చెల్లించారు. ఈ విధంగా సూరంపల్లి నుంచి ములకల చెరువుకు రవాణా అయ్యింది. విజయవాడ చెరువు సెంటర్లోని శ్రీనివాస వైన్స్లో ప్రధాన నిందితుడు A1 Addepalli Janardhan రావుకు భాగస్వామ్యం ఉంది. ఇబ్రహీంపట్నంలోని గోదాం నుంచి ఈ దుకాణానికి A2 Jaganmohan Rao నకిలీ మద్యం సరఫరా చేసేవారు. అక్కడ లిక్కర్ షాప్ నిర్వహణ చూసే కళ్యాణ్ వీటిని విక్రయించేవారు. వచ్చే లాభాలను వీరు పంచుకునేవారు. దుకాణంలో ఎక్సైజ్ అధికారులు తనిఖీలు చేయగా నకిలీ సరుకు అమ్మినట్లు ఆధారాలు లభించాయి. దీంతో కళ్యాణ్ను అరెస్టు చేశారు. గతేడాది మద్యం దుకాణాలకు నిర్వహించిన వేలంలో ఈ కేసులో ప్రధాన నిందితుడు అద్దేపల్లి జనార్దన్ రావు మరికొంతమంది కలిసి సిండికేట్ గా ఏర్పడ్డారు. మొత్తం 38 మంది కలిసి దుకాణాలకు దరఖాస్తు చేశారు. వీరికి విజయవాడలో ఒకటి, కంచికచర్లలో మరొకటి లాటరీలో దక్కాయి. విజయవాడ దుకాణానికి నందిగామకు చెందిన పూర్ణచంద్రరావు పేరుతో లైసెన్స్ వచ్చింది. దీనిని విద్యాధరపురం సమీపంలోని చెరువు సెంటర్లో ఏర్పాటు చేశారు. కళ్యాణ్ నిర్వహణ చూసుకునేవారు. ఇబ్రహీంపట్నంలో నింపిన నకిలీ సరుకును కళ్యాణ్కు పంపించి అక్కడ విక్రయించేవారు. భారీ పరిమాణంలో విక్రయాలు సాగాయి. ములకల చెరువులో నకిలీ మద్యం ఘటన బయటపడగానే ఇబ్రహీంపట్నంలో అప్రమత్తమయ్యారు. వెంటనే నకిలీ సరుకును సర్దేశారు. విజయవాడ చెరువు సెంటర్లో నడుస్తోన్న శ్రీనివాస వైన్స్ లో ఉన్న 60 కేసుల స్టాక్ ను రాత్రికి రాత్రి పారబోయించారు. ఇందుకు గాను కూలీలకు 6,000 డబ్బులిచ్చారు. అయితే దుకాణంలో అంతర్గతంగా రాసుకునే సేల్స్ షీట్లు నిందితులను పట్టించాయి.
శ్రీనివాస వైన్స్ లో నకిలీ మద్యం అమ్మకాలు సాగించినట్లు ఆధారాలు లభించిన నేపథ్యంలో భవానీపురం ఎక్సైజ్ స్టేషన్ నుంచి ఉన్నతాధికారులకు నివేదిక పంపించినట్లు తెలుస్తోంది. దీని ఆధారంగా దుకాణానికి నోటీసు ఇచ్చినట్లు సమాచారం. మీ లైసెన్సు ఎందుకు రద్దు చేయకూడదో తెలపాలని వివరణ కోరినట్లు తెలుస్తోంది. వివరణ ఆధారంగా తదుపరి చర్యలు తీసుకోనున్నారు. ములకల చెరువు కేసులోని నిందితులు ఇబ్రహీంపట్నం కేసులోనూ ఉన్నారు. ఒకే వ్యక్తి ఆధ్వర్యంలో నడుస్తోన్న వ్యవహారం కావడంతో అక్కడ అరెస్టైన వారిని విజయవాడకు తరలించేందుకు ఎక్సైజ్ పోలీసులు కోర్టులో పీటీ వారెంట్ దాఖలు చేయనున్నారు. రిమాండ్లో ఉన్న రాజు, హాజీ, మిథున్ దాస్, అంతదాస్లను వారెంట్తో తీసుకురానున్నారు. విజయవాడ తీసుకొచ్చి ఎక్సైజ్ కోర్టులో న్యాయాధికారి ఎదుట హాజరుపరచనున్నారు. అనంతరం కస్టడీ పిటిషన్ దాఖలు చేసి వీరిని విచారించనున్నారు. కేసు దర్యాప్తుపై దృష్టి సారించిన పోలీసులు నిందితులకు సంబంధించిన కాల్ డేటా వివరాలను తీసుకుంటున్నారు. వీటి ద్వారా నిందితులు ఎవరెవరితో టచ్లో ఉన్నారు, ఏ ఏ రోజుల్లో ఎక్కడెక్కడ ఉన్నారనే వివరాలను శోధించనున్నారు.